నమ ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, harerama harerama Rama Rama Hare Hare. భక్తులకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను గ్రంథ యథాతథ పుస్తక పఠనానికి స్వాగతం. ఈ గ్రంథ మహిమను గురించి శ్రీల ప్రభుపాదుల వారు ఈ యొక్క గ్రంథ ప్రస్తావనలో ఈ విధంగా తెలియచేశారు. పాఠకులు ఒక పుట తర్వాత మరొక పుటను శ్రద్ధగా పఠించినచో కళ, విజ్ఞాన, సాహిత్య తత్వముల పరిపూర్ణ జ్ఞానము వారికి సిద్ధించునని, చివరకు దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను ఈ ఒక్క గ్రంథమును పఠించుట ద్వారా భగవత్ ప్రేమ ఫలించగలదని ఎరుగగలరు అని ఇక్కడ ప్రభుపాదుల వారు చెప్తూ ఉన్నారు. అంటే మనం కేవలము ఈ దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడు అను గ్రంథాన్ని శ్రద్ధగా చదవటము, ఆ కథలను శ్రద్ధగా వినటం ద్వారా మనకు భగవంతుని పట్ల ప్రేమ జాగృతమవుతుంది అని ఇక్కడ ప్రభుపాదుల వారు తెలియచేస్తున్నారు. కాబట్టి మీరందరూ మీకు వీలైనప్పుడు సమయం చూసుకొని ప్రభుపాదుల వారి పుస్తకాన్ని శ్రద్ధగా చదవటం మంచిది. అయితే అందరికీ కూర్చొని చదివేంత సమయం లేనప్పుడు మీ మీ పనులు చేసుకుంటూ కూడా కృష్ణలీలలను వినే అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో వీటిని చదివి ఈ కథలను మనము అందరికీ అందుబాటులో ఉంచుతున్నాము. దయచేసి ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరని మనవి. ఈరోజు మనం పదిహేడవ అధ్యాయము దావాగ్ని ప్రశమనము అనేటటువంటి ఆ కథను మనం యథాతథంగా చదువుకోబోతున్నాం. పరీక్షిత్ మహారాజు కాళీయ మర్దన కథను వినిన పిమ్మట కాళీయుడు అందమైన తన స్థావరమును ఎందుకు విడిచిపెట్టెను? గరుడునికి అతని పట్ల అంతటి ద్వేషం ఎందుకు అని శుకదేవ గోస్వామిని ప్రశ్నించెను. శుకదేవ గోస్వామి పరీక్షిత్ మహారాజుకు ఇట్లు తెలిపెను. సర్పములకు నాగాలకు నివాసమైన రమణక అను ఒక ద్వీపము కలదు. ఆ ద్వీపములో గల ప్రధాన నాగములలో కాళీయుడు ఒకడు. గరుడు పాములను తినుటకు అలవాటు పడి ఉన్నందున ఈ ద్వీపముకు వచ్చి తమ ఇష్టానుసారము అనేక సర్పములను చంపుతుండెను. అతడు వానిలో కొన్నింటిని తింటుండెను, మరికొన్నింటిని ఊరక చంపుతుండెను. సర్పసంగము దీనితో మిక్కిలి కలత చెందెను. వాని నాయకుడైన వాసుకి తమకు రక్షణను కల్పించమని బ్రహ్మదేవుని వేడుకొనెను. గరుడుని చేత సర్పజాతి కలవరపడకుండా బ్రహ్మదేవుడు ఒక ఏర్పాటు చేసెను. ఆ ఏర్పాటును అనుసరించి ప్రతి అమావాస్య నాడు సర్పజాతి గరుడుని కొరకు ఒక సర్పమును నివేదించవలెను. ఆ సర్పమును ఒక చెట్టు క్రింద బలి అర్పణముగా నివేదించవలెను. ఈ నివేదనతో గరుడు సంతుష్టుడై ఇతర సర్పములను వధించకుండెను. కానీ క్రమక్రమముగా ఈ పరిస్థితిని కాళీయుడు తన స్వప్రయోజనము కొరకు ఉపయోగించుకోసాగెను. తాను కూడబెట్టిన విషము చేతను భౌతిక శక్తి చేతను కాళీయుడు మిక్కిలి గర్వముతో గరుడునికి ఎందుకు ఈ బలిని అర్పించవలెను అని భావించి బలి అర్పణమును మాని గరుడునికి ఉద్దేశించబడిన బలిని తానే భుజించసాగాను. విష్ణు వాహనమును మహాభక్తుడైన గరుడునికి తనకు అర్పించిన బలిని కాళీయుడు కాజేస్తున్నట్లు తెలియగానే ఆతనికి గొప్ప ఆగ్రహము కలిగెను. అపరాధి అయిన ఆ సర్పమును దండించుటకు గరుడు మహావేగవంతముగా ఆ ద్వీపముకు వెళ్ళెను. కాళీయుడు తన అనేక పడగలతోనూ విషపు కోరలతోనూ గరుడుని ఎదిరించి పోరాడుటకు ప్రయత్నించెను. కాళీయుడు తన కోరలతో గరుడుని కాటువేయుటకు కూడా ప్రయత్నించెను. కానీ తారక్షుని పుత్రుడైన గరుడు మిక్కిలి ఆగ్రహముతోనూ విష్ణు వాహనమగుట చేత కలిగిన మహాశక్తితోనూ తన విశాలమైన బంగారు రెక్కలతోనూ కద్రుసుతుడు కాళీయుని దండించగా కాళీయుడు వెంటనే గరుడు చొరరాని యమునా నదిలోని కాళీయ దాహము అను మడుగుకు పారిపోయి అక్కడ తలదాచుకొనెను. యమునా నది జలములలో కాళీయుడు తలదాచుకొనుటకు మరొక కారణమేమనగా, గరుడు కాళీయ నాగుని ద్వీపముకు వెళ్ళినట్లే చేపలను పట్టి తినేందుకు యమునా నదికి కూడా వెడుతుండెను. యమునా నది జలములలో సౌభరిముని అను మహాయోగి తపస్సు చేసుకుంటుండెను. అతనికి చేపలనిన గొప్ప దయ. అతడు యమునకు వచ్చి చేపలను కలవరపరచవద్దని గరుడుని ఆదేశించెను. విష్ణు వాహనమగుట చేత గరుడు ఎవరి ఆజ్ఞను తలదాల్చడు. కానీ సౌభరిముని మహాయోగి అగుట చేత అతని ఆజ్ఞను నిరాకరించలేకపోయెను. గరుడు కాచుకొని ఉండి అనేక చిన్న చేపలకు బదులు వాని నాయకుడగు పెద్ద చేపను తన్నుకుపోయెను. మత్స్య నాయకులలోని ఒకరిని గరుడు అపహరించుకు వెళ్ళినందుకు సౌభరిముని విచారించి మత్స్యముల రక్షణ కొరకై ఈనాటి నుండి మత్స్యములను పట్టుకొనుటకు గరుడు ఇక్కడికి వచ్చినచో అతడు వెంటనే మరణించుగాక అని తన యావత్ శక్తితో అతడిని శపించెను. ఈ శాపము కాళీయుడు మాత్రమే ఎరుగును. కనుక గరుడు అక్కడకు రాలేడను విశ్వాసముతో యమునా జలములలో తలదాచుకొనుట ఉచితమని కాళీయుడు భావించెను. కానీ కాళీయుడు సౌభరిమునిని ఆశ్రయించుట ఫలప్రదము కాలేదు. గరుడుని యజమాని అయిన శ్రీకృష్ణుడు అతడిని యమునా జలముల నుండి తరిమివేసెను. గరుడు దేవాది దేవునితో ప్రత్యక్ష సంబంధము కలిగినట్టివాడు. ఎవరి ఆజ్ఞకు గాని శాపముకు గాని లొంగని మహాశక్తివంతుడు. వాస్తవముకు గరుడు భగవానునితో సమానుడని శ్రీమద్భాగవతము వర్ణించినది. అయినను సౌభరిముని అతడిని శపించి అపరాధము చేసెను. గరుడు ప్రతిశాపమీయకపోయినను ఒక మహాభాగవతోత్తముని పట్ల చేసిన అపరాధము నుండి సౌభరిముని తప్పించుకోలేకపోయెను. ఈ అపరాధముతో సౌభరిముని యోగభ్రష్టుడై సామాన్య గృహస్థుడుగా భూలోకములో విషయలోలుడయ్యెను. యోగ ధ్యానముతో ఆధ్యాత్మిక ఆనందానుభూతిని పొందవలసిన సౌభరిముని పతనము వైష్ణవుల పట్ల అపరాధము చేయువారికి ఒక గుణపాఠము. చివరకు శ్రీకృష్ణుడు కాళీయ మడుగు నుండి బయటకు రాగానే యమునా తీరములో వేచి ఉన్నట్టి అతని మిత్రులు బంధువులు ఆనందభరితులైరి. చందన చర్చిత దేహుడై అమూల్య రత్నాభరణ భూషితుడై పూర్తిగా సువర్ణమయుడైన శ్రీకృష్ణుడు వారి ముందు సాక్షాత్కరించెను. యమున నుండి వస్తున్నట్టి శ్రీకృష్ణుని చూచిన వృందావనవాసులు, గోపబాలకులు, యశోదామాత, నందమహారాజు, గోవులు, గోవత్సములు ప్రాణము లేచి వచ్చిన వారికి వలె కనిపించిరి. ప్రాణము తిరిగి వచ్చిన వ్యక్తి ఆనందోత్సాహాలలో మునిగిపోవుట సహజం. వారందరూ ఒక్కసారిగా శ్రీకృష్ణుని గాఢాలింగనము చేసుకుని ఊరట పొందిరి. యశోదామాత, రోహిణి, నంద మహారాజు, గోపాలురు శ్రీకృష్ణుని ఆలింగనము చేసుకుని తమ జీవిత పరమ లక్ష్యమును సాధించితిమని పరవశించిపోయిరి. బలరాముడు కూడా శ్రీకృష్ణుని ఆలింగనము చేసుకొనిరి. ప్రతి ఒక్కరూ ఆందోళనకు గురైనను శ్రీకృష్ణునకు ఎట్టి అపాయము సంభవింపదని ఎరుగుట చేత అతడు నవ్వుతుండెను. శ్రీకృష్ణుడు ప్రకటమగుటను చూచి యమునా నది తీరములోని వృక్షములు, ఎద్దులు, గోవులన్నీ హర్షించెను. వృందావనములోని బ్రాహ్మణులు సతీ సమేతులై వచ్చి శ్రీకృష్ణుని మరియు అతని తల్లిదండ్రులను అభినందించిరి. ఆనాడు బ్రాహ్మణులు సంఘములో ఆధ్యాత్మిక నాయకులుగా పరిగణింపబడుతుండేవారు. శ్రీకృష్ణుడు కాళీయుని నుండి విడివడినందుకు వారు శ్రీకృష్ణుని ఆశీర్వదించిరి. ఆ సందర్భములో తమకు దానములు చేయవలనని వారు నంద మహారాజును కోరిరి. శ్రీకృష్ణుడు తిరిగి వచ్చినందుకు ఎంతగానో సంతోషించిన నందమహారాజు అనేక గోవులను అపారమగు అపారముగా బంగారమును బ్రాహ్మణులకు దానము చేసెను. నంద మహారాజు దానము చేయుటలో నిమగ్నుడై ఉండగా యశోదామాత శ్రీకృష్ణుని ఆలింగనము చేసుకొని తన ఒడిలో కూర్చుండబెట్టుకొని సంతత ధారగా కన్నీటిని కార్చసాగెను. అప్పటికే చీకటి పడి vrindavan అలసినందున తమ గోవులతోనూ దూడలతోనూ నదీ తీరముననే విశ్రమించుటకు నిర్ణయించుకొనిరి. వారు అట్లు విశ్రమిస్తుండగా అర్ధరాత్రి సమయములో హఠాత్తుగా దావానలము చెలరేగి అత్యంత వేగముగా వ్యాపించి vrindavan వాసులందరినీ కబలించి వేస్తున్నట్లుగా కనిపించెను. దావాగ్ని వేడి తగలగానే వారు దేవాదిదేవుడైన బాలకృష్ణుని ఆశ్రయించి ఇట్లు ప్రార్థించిరి. దేవాదిదేవ, హే కృష్ణ, సకల శక్తికిని నిధి అయిన బలరామ, సర్వ వినాశకరమైన ఈ దావానలము బారి నుండి మమ్ములను రక్షింపుడు. మీరు తప్ప మాకు ఇతర రక్షకులెవరునూ లేరు. వినాశకరమైన ఈ దావాగ్ని మమ్ములందరినీ కబలింప చూస్తుండెను. శ్రీకృష్ణుని పాదారవిందములు తప్ప మరొక ఆశ్రయము లేదని వారట్లు శ్రీకృష్ణుని వేడుకొనిరి. శ్రీకృష్ణ భగవానుడు తన ఆశ్రితుల పట్ల దయ కలిగిన వాడగుట చేత క్షణములో ఆ దావానలమును మృంగి వారందరినీ రక్షించెను. శ్రీకృష్ణుడు అనంతుడు కనుక ఇది ఆయనకు సాధ్యము. ఆయన తన ఇచ్ఛానుసారము దేనినైనా చేయగల అపార శక్తి సంపన్నుడు. ఇది దేవాదిదేవుడు శ్రీకృష్ణ భగవానుడులోని పదిహేడవ అధ్యాయమైన దావాగ్ని ప్రశమనమునకు భక్తి వేదాంత స్వామి భగవత్ కథాసారము సమాప్తము. ఏవైనా ఉచ్చారణ దోషాలు ఉంటే దయచేసి క్షమించవలసిందిగా ప్రార్థన. హరే కృష్ణ.